Hello friends, instant veg biryani అయితే ఎలా చేయాలో చూపించేస్తున్నాను, చూసేయండి. ఆలు, బఠానీ, క్యారెట్, బీన్స్ అనేది నేను ఇలా కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ పెట్టేసి కాజు అయితే ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అదే ఆయిల్లోకి మనం మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని 2 ఆనియన్స్ కట్ చేసేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోండి. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ మనం కాజు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసి కలుపుకుంటూ వెజిటేబుల్స్ని అయితే ఉడికించుకోండి. చూడండి, వెజిటేబుల్స్ ఉడికాయలో చెక్ చేసుకొని చూడండి, ఆలు అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ మిక్సీ జార్లోకి కొత్తిమీర, పుదీనా, చిల్లీస్, వెల్లుల్లి, అల్లం, ఉప్పు అనేది వేసేసి పేస్ట్ చేసేసుకోండి. పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని వెజిటేబుల్స్లోకి మిక్స్ చేసేసి కలుపుకోండి. నెక్స్ట్ అన్నం అయితే పక్కకు ఉడికించి పెట్టుకోవాలి. అదే అన్నాన్ని మనం ఆ మిశ్రమంలో కలిపేస్తే చూడండి, instant వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీకరమైన వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.